Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని కుమ్మరిమిట్ట శ్రీ సత్యసాయి లేఅవుట్లో వెలిసి ఉన్న శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శనివారం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కీర్తిశేషులు పొలిశెట్టి నాగభూషణం, పార్వతముల జ్ఞాపకార్థం వారి కుమారుడు పొలిశెట్టి రవీంద్ర, ఆయన సతీమణి ఉమామహేశ్వరి కలియుగ వైకుంఠ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంతో మహిమగల ఈ దేవాలయం నందు ప్రతిరోజు భజన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన ప్రతి శనివారం దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఆడ ఆమెను కూడా తీసుకో.
నేను చెప్తాను. కీర్తిశేషులు పోలిశెట్టి నాగభూషణం పార్వతమ్మ గారి జ్ఞాపకార్థము వారి కుమారుడు, కోడలు, వాళ్ళ పిల్లలు, బంధువులు అన్నదాన కార్యక్రమం జరిపించడం జరిగింది.
ఒలివేడు.
ఓం నమో వెంకటేశ. శ్రీ కుమ్మరిమిట్టలో వెలుసున్న సత్యసాయి లేఅవుట్లో వెలుసున్న ఈ ఒక వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎంతో మహిమానంది. మన వెంకటేశ్వర స్వామి గుళ్ళో ప్రతి శుక్రవారము బ్రహ్మముహూర్తమున బ్రాహ్మణ ముహూర్తమున స్వామివారికి అభిషేకం జరుగుతుంది అతి వైభవంగా. అభిషేకం తదనంతరం వెండి బంగారు సువర్ణ రత్న గర్భంలో స్వామికి తొడిగి స్వామికి అందంగా స్వామి అలంకరణ చేయబడుతుంది. రెండోది, ప్రతి శనివారము స్వామివారి సన్నిధిలో అన్నదాన 12 గంటలకి, శనివారం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఉదయాన్న స్వామికి బంగారు తులసి దళాలతో అర్చన జరుగుతుంది ఉదయకాలంలో. రెండోది, మన గుళ్ళో విశేషమైంది ఏంటంటే స్వామివారికి కళ్యాణం 3 వారము తిరిగి స్వామిని మనసా వాచ కర్మణ స్వామిని సేవిస్తే కళ్యాణం ఖచ్చితంగా కళ్యాణం అవుతుంది. రెండోది ఏంటి, ఈ ఒక దినదిన ప్రవృత్తమవుతున్న ఈ ఒక వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రతి ఒక్కరు సందర్శించి ఆ ఒక స్వామి ఆశీస్సులు పొంది మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉంటారని ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఈవేళ కుమ్మరిగుంటలో
సత్యసాయి లేఅవుట్లో
సత్యసాయి లేఅవుట్లో వెలిసి ఉన్న ఈరోజు అన్నదానము కుమ్మరిగుంట వాసులు రవీంద్ర, ఉమామ్మ, చక్రి, ఇంకో పిల్లల పేరు ఏంటి? సరే, సగ కుటుంబం వాళ్ళందరూ ఈరోజు అన్నదానం జరుపుతున్నారు. బాగా జరుగుతూ ఉంది. మీ ఆశీస్సులతో
10 మంది వచ్చి ఈ గుడిని సందర్శించి ఆ ఒక స్వామి ఆశీస్సులు పొందండి.